ప్రపంచ దేశాలలో ఇప్పటికీ ఆహార కొరత ఏర్పడుతున్న ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. అక్కడి ప్రజలకు త్రాగునీరు, తినడానికి పౌష్టిక ఆహారం అందక ఏటా లక్షల మంది చిన్నారులు, పెద్దలు ప్రాణాలు కోల్పోతున్నారు. సమయానికి వైద్యం అందక, విద్య లేక ఇంత అభివృద్ధి జరుగు జరుగుతున్న దేశాలలోని రాజకీయ, సామాజిక పరిస్థితులు క్రమ పద్ధతిలో లేకపోవడం వల్ల మానవ మనుగడకు ముప్పు ఏర్పడుతూనే ఉంది. హరిత విప్లవం గురించి ప్రతి దేశంలో ఎవరో ఒకరు అవగాహన, పట్టుదల ఉన్న సామాజిక సేవ చేస్తున్న వారు ఉన్నా అక్కడి ఆర్థిక, రాజకీయ పరిస్థితులే అభివృద్ధికి కారణంగా తెలుస్తుంది. సుస్థిరమైన పాలనతోనే అందరికీ ఆహారం, వైద్యం, విద్య అందగలదు. లేదంటే ఎన్నో విపత్కర పరిస్థితులు అక్కడి ప్రజలు ఎదుర్కొనవలసిందే. అలాంటి తరుణంలో అంతర్జాతీయ వ్యవసాయ ఆహార సంస్థలు తమ వంతుగా ఆహారాన్ని అందుబాటులోకి తీసుకువస్తూ ఆహారం అందే శాశ్వత పరిష్కారాలు మాత్రం తక్కువే అని తెలుస్తుంది. అంతర్జాతీయ ఆహార వ్యవసాయ సంస్థ ముఖ్య ఉద్దేశం సమతుల్యమైన ఆహారం, పౌష్టిక ఆహారం పుట్టిన ప్రతి ఒక్కరికి అందించాలనేదే ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం. భారతదేశంలో ఇప్పటికీ అందరికీ ఆహార ధాన్యాలు అంది కడుపు నిండా తిండి కల్పించాలనే సంకల్పం వల్లనే జాతీయ ఆహార పంపిణీ పథకం ద్వారా కుటుంబ సభ్యులకు ఒక్కరికి ఆరు కిలోల బియ్యాన్ని గుర్తింపు కార్డు ద్వారా అందిస్తున్న విషయం తెలిసిందే. భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాకు సరిపడా ఆహార ధాన్యాల ఉత్పత్తి చేస్తూ విదేశాలకు ఎగుమతి చేసే విధంగా ప్రణాళికలు తయారు చేసుకుంటూ ముందుకు సాగుతున్న రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై గాను మధ్యకాలంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి పది శాతం పెరిగి దేశం విదేశాలకు సరిపడా ధాన్యం ఉత్పత్తి చేయడంతో భారతదేశానికి విదేశీ మారక ద్రవ్యం పెరిగింది. భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ ప్రాంగణంలోని ఆడిటోరియంలో National Academy of Agriculture Sciences NAAS వార్షికోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో హరిత విప్లవం మీద ఎన్నో ఎంతో ఎనలేని కృషి చేసిన భారతరత్న ఎం.ఏస్. స్వామినాథన్ గురించి ఆయన దూరదృష్టి, దేశానికి హరిత విప్లవం ద్వారా ప్రతి ఒక్కరికి తిండి దొరకాలని, ఇతర దేశాలకు ధాన్యం అందించే స్థాయికి భారత్ ఎదగాలనే పట్టుదల సంకల్పం వల్ల భారత్ ప్రపంచ దేశాల్లో తన స్థానాన్ని సంపాదించుకుందని ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రసంగించిన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. భారతదేశం వ్యవసాయిక ఆధారిత దేశమని, వ్యవసాయ అభివృద్ధితోనే సామాజిక అభివృద్ధితో ఆర్థిక అభివృద్ధి సాధించిందని, ఆహార భద్రతతో పాటు పౌష్టిక ఆహార భద్రత దిశగా భారత్ దూసుకుపోతుందని, విదేశాలకు భారత్ ఆహార ధాన్యాలు ము మూడు వందల ముప్పై మిలియన్ టన్నుల పెరిగిందని, బాస్మతి, నాన్ బాస్మతి సుగంధ ద్రవ్యాలు, రొయ్యల ఎగుమతుల్లో ముందున్నామని, వాణిజ్య మిగులుతో దేశ ఆర్థిక రంగానికి పరిపుష్టి కలిగిందన్నారు.